హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే లాస్ట్ ఫ్రైడే అనమాట. ఇంకా ఫ్రైడే రోజు అంటే అంత ముందు రోజే నైట్ నేను ఇడ్లీ చేద్దామని ఇడ్లీ పిండి అయితే మిక్సీ పట్టి పెట్టుకున్నా. ఎంత లేటుగా పప్పు నానబెట్టినా అట్లనే ఎంత లేటుగా మిక్సీ పట్టినా కూడా ఇడ్లీ పిండి అయితే బాగా పులిసిపోయి పొంగిపోతుందన్నమాట కిందకి. ఇంకా వేరే గిన్నెలోకి తీద్దామంటే అందులో చూస్తే కొంచెమే ఉంటుంది. మళ్ళీ వేరే గిన్నెలు ఎందుకులే అని నేను వదిలేస్తే ఇంకా తెల్లారిసరికి గిన్నె మొత్తం నిండిపోతుందనమాట. ఇక రోజు అట్లా అవుతుంది. ఏం చేద్దామా అని ఎందుకు ఇట్లా పొంగుతుందో అర్థమవుతలేదు. మినపప్పు ఏమన్నా ఎక్కువైందా లేదా ఇంకా ఏమన్నా అంటే తక్కువైందా, ఏం జరిగిందో నాకైతే అర్థం కావట్లేదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే నేను ఇడ్లీలన్నీ ప్లేట్లలో అయితే వేసేస్తున్నా. ఇంకా నేను ఏమనుకుంటున్నానంటే ఇంకా వర్షాకాలమే కదా, చల్ల చల్లగానే ఉంటుంది కదా, అంత తొందరగా ఏం పులువదులే అనుకున్నా. కానీ ఇడ్లీ పిండి అయితే బాగా పులుస్తుంది. ఈవెన్ దోశ పిండి కూడా అంతే అనమాట. ఇంకా ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ పైన ఇడ్లీలు పెట్టేసుకొని ఒక పక్క, ఇంకో పక్క నేనైతే చట్నీ కోసం ప్రిపేర్ చేస్తున్నా. చట్నీ అయితే పల్లి చట్నీ అయితే చేస్తున్నా. మా పిల్లలు ఈ మధ్యన టమాటా చట్నీ చేస్తే మంచిగా ఇష్టంగా తింటున్నారు ఇడ్లీలు కూడా. అంటే పల్లి చట్నీతో కంటే టమాటా చట్నీతో మంచిగా తింటున్నారు అనమాట. ఇంకా కొంచెం వాళ్ళకి టమాటా చట్నీ, మా వారి కోసం కొంచెం పల్లి చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. చూడండి, పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. పల్లి చట్నీలో కొంచెం పుట్నాలు కూడా వేస్తాను అనమాట. పుట్నాలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పల్లీలు అయితే వేగిపోయాయి. నేనైతే మిక్సీ గిన్నెలోకి తీసుకొని అదైతే పక్కన పెట్టేసుకుంటున్నా. ఎందుకంటే ఈలోపు నేను అంటే మధ్యాహ్నం లంచ్లోకి కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా లంచ్లోకి అయితే నేను చామగడ్డ చారు చేద్దామని చెప్పేసి ఇంకా అదైతే చేస్తున్నాను అనమాట. చూడండి, ఈ పల్లీలు ఉన్నాయి కదా, దీన్ని తీసి పక్కన మిక్సీ గిన్నెలో వేసి పెట్టుకుంటే ఇంకా దాంట్లో చారు వేయొచ్చు అని చెప్పేసి ఇక అన్నీ తీసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే చారు కోసం అయితే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే వెల్లుల్లిపాయలు, చామగడ్డను ఉడకబెట్టి పక్కన పొట్టు తీసి మంచిగా కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ పైన అంటే పల్లీలు వేయించాను కదా, అదే కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. తర్వాత కచ్చాపచ్చగా నలుగొట్టుకుని వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. 2 ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని, అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాము కదా, ఆనియన్స్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి అన్నమాట. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఆనియన్స్ వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మంచిగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాం కదా చామగడ్డ ముక్కల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా వేయించుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక 2 టమాటోస్ కట్ చేసి వేసుకున్నాను. టమాటోస్ వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఉడకనివ్వాలి చామదుంపల్ని. తర్వాత ఇప్పుడు నేనైతే కొంచెం చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. దాంట్లోంచి రసం అయితే తీస్తున్నా. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మస్తు డిస్టర్బెన్స్ వస్తుంది కదా, పక్కన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట, చాలా సౌండ్లు వస్తున్నాయి. సారీ, ఏమీ అనుకోవద్దు. ఇంకా కొన్ని రోజులు అయితే అట్లనే ఉంటుంది అనమాట. ఏదైనా వీడియో చేసినా కానీ ఇంకా మస్తు డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది. అంటే నేను మధ్యాహ్నం టైంలో వాయిస్ ఓవర్ ఇస్తాను ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి ఏమో నైట్ ఇస్తాను. నైట్ ఇస్తే ఏం డిస్టర్బెన్స్ ఉండదు, కానీ ఇంకా డే టైంలో ఇస్తేనే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడైతే చామగడ్డలు బాగా ఉడికినాయి కదా అని చూడండి, ఒకసారి మూత తీసి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని దీంట్లో వేసుకోవాలి. ఒక స్ట్రెయినర్తో చింతపండు రసాన్ని ఇలా వడకట్టుకొని వేసుకోవాలన్నమాట. అప్పుడే దాంట్లో ఉండేటి అన్నీ అందులో ఏమి పడకుండా ఉంటాయి. చింతపండు అక్కడక్కడ ఏమన్నా ఉన్నా కానీ ఇలా వడకట్టుకొని పోసుకొని కొంచెం అంటే పులుపు చూసుకొని కొంచెం వాటర్ వేయాల్సి వస్తే కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే కొన్ని ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. మరీ పుల్లగా ఉంటే మా వారికి ఇట్లా తినరనమాట, అసలు పులుపు ఉండొద్దు. సో ఇంకా మూత పెట్టేసి మంచిగా మరగనివ్వాలి చారుని. ఇలా మరుగుతున్న టైంలో ఇప్పుడు దీంట్లో తగినంత కారం అయితే వేసుకోవాలి. చూడండి పులుసు అయితే బాగా మరిగింది కదా, ఇలా ఇప్పుడైతే కారం వేసుకోవాలి. నేనైతే ఒక 1.5 స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. ఈ కారం అంత కారంగా అయితే ఏం లేదు, నార్మల్గా ఉంది, అందుకని 1.5 అలా వేసుకున్నాను. మీ రుచికి సరిపడా మీరైతే వేసుకోండి. తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా, ఇంకా జీలకర్ర మెంతుల పొడి ఉంటే జీలకర్ర మెంతుల పొడి చాలా బాగుంటుంది అనమాట. పులుసుకు ఫ్లేవర్ వచ్చేది జీలకర్ర మెంతుల పొడితోటి. తర్వాత నేనైతే ఒక స్పూన్ కొబ్బరి పొడి వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 3-4 నిమిషాలు చారుని మరగనివ్వాలి. చూడండి ఈ విధంగా మరిగింది కదా, మొత్తం అయితే చారు బాగా ఉడికిపోయింది, మంచిగా మరిగింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా దించేసుకుంటే అంతే, టేస్టీ టేస్టీ చామగడ్డ చారు అయితే రెడీ అయిపోయింది. నేనైతే నా స్టైల్లో చామగడ్డ చారుని ఇలా చేస్తాను. మీకు ఎవరికైనా ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా చూడండి చారు అయితే దించేసి పక్కన పెట్టుకున్నాను. దీంట్లోంచి కడాయిలోంచి ఒక వేరే గిన్నెలోకి అయితే చారుని మార్చుకుంటున్నాను చూడండి. ఇంకా మా మధ్యాహ్నం లంచ్లోకి చామగడ్డ చారు అనమాట. చూడండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి, ఓకేనా. చారు అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా అది పక్కన పెట్టేసుకున్నా. ఇందాక నేను పల్లీలు మిక్సీ గిన్నెలోకి తీసుకున్నాను కదా, అదైతే కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకున్నా. ఇంకా దాంట్లో తాలింపు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా పల్లి చట్నీ కూడా రెడీ అయిపోయింది. మా పిల్లలకి ఇంకా మా వారికి టిఫిన్ అయితే పెట్టివ్వాలి, వాళ్ళు తినేసి స్కూల్కి వెళ్ళిపోతారు. మా పిల్లలేమో మా వారేమో ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతారు అనమాట. చూడండి చట్నీ రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకొని కిచెన్ కౌంటర్ మీద నైట్ తోమిన గిన్నెలు ఉండనమాట. ఫస్ట్ అయితే అవన్నీ సర్దేస్తున్నా. లేవగానే సర్దుదాం అనుకున్నా కానీ ఇంకా వంట చేయాలి కదా అని హడావిడిలో అవన్నీ తర్వాత సర్దొచ్చు అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే వంట స్టార్ట్ చేసిన అనమాట. ఇంకా ఇప్పుడు పిల్లల లంచ్ బాక్స్ అవన్నీ పెట్టాలంటే కొంచెం అవన్నీ అక్కడ ఉంటే నాకు అంటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అందుకే ఫస్ట్ అవన్నీ సర్దేసి తర్వాత పిల్లల లంచ్ బాక్స్ ఇంకా టిఫిన్ ఇట్లా పెడదామని చెప్పేసి ఇంకా గిన్నెలన్నీ అయితే సర్దేస్తున్నా. ఇంకా వంట అయిపోయింది కదా, కొంచెం ఫ్రీ టైం దొరికిందనమాట. అందుకని ఇప్పుడైతే ఇంకా చూడండి, ఆ గిన్నెలన్నీ సర్దడం అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి మా వారికి ఇట్లా అందరికీ టిఫిన్ అయితే పెట్టిస్తున్నాను. ఈ మధ్యన మా వారు అయితే ఇంకా పిల్లలతో పాటే డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా అందుకని పొద్దున్నే పని అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. వంట కూడా పొద్దున్నే చేసేస్తున్నా. ముందైతే మా వారు మధ్యాహ్నం లంచ్ టైంకి వచ్చేవాళ్ళు అనమాట. ఇంకా ఇప్పుడైతే రావట్లేదు, అందుకని ఇంకా పొద్దున్నే వంట చేసేసి బాక్సులు కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు వాళ్ళకైతే టిఫిన్ పెట్టించినా కదా, ఇంకా మా వారికి పిల్లలకి అందరికైతే బాక్సులు పెడుతున్నాను. ఇంకా చామగడ్డ చారు చేసినా కదా, అదొకటే అనమాట, ఇంకేం చేయలేదు లంచ్లోకి అయితే. మా వారు ఎలా అంటే ఇంకా చారులాగా ఏ కర్రీస్ చేసినా ఇష్టంగా తింటారు అనమాట. లైక్ చామగడ్డ చారు, బెండకాయ చారు, ఇలా పప్పు చారు ఇలాంటివి అనమాట. ఇంకా ఏ కర్రీ కావాలని అడిగినా ఇంకా అదే వేసుకొని తింటారు అనమాట. అందుకని ఇంకా నేను వేరే కర్రీ చేయడం ఎందుకని చెప్పేసి చెయ్యను ఇలాంటి పులుసుల్లాగా చేసినప్పుడు. కాకపోతే ఏంటంటే పుల్లగా ఉండొద్దు, అలాగే స్పైసీగా కూడా ఉండొద్దు, నార్మల్గా ఉండాలి. ఇంకా అందుకని నేను పుల్లగా చేయను. ఎప్పుడన్నా పొరపాటున పులుపు అయింది అనుకోండి, ఇంకా ఆ రోజు నాకు ఫుల్ అక్షింతలు పడతాయి అనమాట. సో ఇంకా నేనైతే ముందే టేస్ట్ చూసి పులుపు ఉందా లేకపోతే కొంచెం వాటర్ యాడ్ చేయాలా, అలాంటి కారము అలాంటివి ఎక్కువ కాకుండా చూసుకుంటా అంతే. చూడండి, ఇంకా అన్నం అయితే చల్లారి తెచ్చిన కర్రీ కూడా పెట్టేసి కొంచెం సేపు చల్లార్చుదామని అలా పెట్టేసి, ఇంకా మా వారు పిల్లల్ని తీసుకొని స్కూల్కి వెళ్ళి అక్కడ స్కూల్ దగ్గర డ్రాప్ చేసి అలానే డ్యూటీ దగ్గరికి వెళ్తారనమాట. ఇంకా అందరు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే కాసేపు అలా కూర్చొని, అంటే పిల్లలు హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత వెంటనే ఇల్లు ఊడ్చుడు తూడ్చుడు అలాంటివి చేయకూడదని నేను విన్నాను ఎక్కడో. సో అందుకని నేనైతే ఎప్పుడు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఏ పని పెట్టుకోను అనమాట. కాసేపు అయితే ఒక 10-15 మినిట్స్ అలా కూర్చుంటాను. కూర్చొని ఇంకా పని అయితే స్టార్ట్ చేస్తాను. మీరు ఎవరైనా ఇలాంటి సెంటిమెంట్స్ని ఫాలో అవుతారా లేదా అనేది కామెంట్ చేయండి. నేనైతే కొన్ని కొన్ని ఇలా ఫాలో అవుతాను అనమాట. సో ఇంకా నాకు తెలుసు కాబట్టి నేను మీకు కూడా చెప్తున్నాను. తెలియని వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి కొన్ని పాటించండి. సో అదనమాట. ఇంకా ఇప్పుడైతే ఇల్లంతా ఊడ్చుకుంటూ వస్తున్నా. పిల్లలైతే బుక్స్ కొన్ని తీసుకెళ్లాల్సినవి, అలాగే కొన్ని అవసరం లేని అక్కడ పెట్టేసి వెళ్తారనమాట సెల్ఫ్లో. ఇంకా నేనైతే అవన్నీ నీట్గా సర్దుకొని ఇల్లులో అయితే ఊడ్చుకొస్తున్నాను. ఫ్రైడే కదా, ఇంకా తొందర తొందర చేసుకోవాలని చెప్పేసి పిల్లలు మా వారు వెళ్ళిపోతే నాకు అంటే తొందరగా పని కంప్లీట్ అయిపోతుంది అనమాట. స్కూలు కానీ ఆఫీస్ కానీ వెళ్ళిపోయిన రోజు, ఇంకా హాలిడే ఉన్న రోజు అయితే అస్సలు పనులు అవ్వవు అనమాట. ఇంకా చూడండి, ఇల్లు ఊడవడం అవంతా అయిపోయింది. ఇంకా తుడుచుకుంటూ వస్తున్నా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ కూడా పెట్టట్లేదు అనమాట. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, వ్లాగ్స్ కావాలా, అంటే డైలీ వ్లాగ్స్ కావాలా, లేకపోతే షార్ట్ వీడియోస్ కావాలా, కుకింగ్ వీడియోస్ కావాలా, ఇంకా ట్రావెలింగ్ వీడియోస్ కావాలా, ఎలాంటి వీడియోస్ అయితే మీకు ఎక్కువ ఇష్టం ఉంటుంది అనేది కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా మ్యాక్సిమం నేను ఇంట్లోనే ఉంటాను కాబట్టి సో ఇంట్లో ఏం చేస్తాను ఏంటి అనేది చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఎక్కడికన్నా వెళ్తే అక్కడ వెళ్ళినది అదంతా చూపిస్తాను. ప్రజెంట్ అయితే నేను ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి ఇంకా ఇంట్లో నేను ఎలా పనులు చేసుకుంటాను ఏంటి అనేది అయితే చూపిస్తున్నాను. ఇంకా నేనైతే ఫస్ట్ గడపనైతే పూజించుకున్న, ఫ్రైడే కదా అందుకని గడప మంచిగా నీట్గా పసుపు రాసి కుంకుమ పసుపు బొట్లతో బొట్లు అయితే పెట్టుకున్నాను. తర్వాత దేవుడి దగ్గరికి వచ్చి పూలు అయితే పెట్టుకొని ఇంకా దేవుడికి దీపం పెట్టుకుంటాను అనమాట.
ఫ్రైడే రోజు మంచిగా పూలు నిండుగా అలంకరించుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. ఇట్లా పూలన్నీ మంచిగా ఫ్రెష్ పూలు పెట్టుకొని దేవుడికి ప్రశాంతంగా పూజ చేసుకుంటే నాకైతే మనసుకు హాయిగా అనిపిస్తుంది. ఇంకా ఆ రోజంతా ఇంట్లో మంచిగా పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే ఉంటాయన్నమాట. సో నాకైతే పూజ చేసుకొని ఇలా ప్రశాంతంగా, అంటే సింపుల్గా ఉన్నా కానీ పూజ రూము ఇలా నిండుగా పూలతో అలంకరించుకొని దేవుడికి దీపం పెట్టుకుంటే అయితే మంచిగా అనిపిస్తుంది అనమాట. మీకు కూడా అలాగే ఉంటుందా అనేది కామెంట్ చేయండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నా. యాక్చువల్గా ఇడ్లీలు ఉన్నాయి కానీ నాకు ఎందుకో ఊతప్ప తినాలనిపించింది, అందుకనే వేసుకున్నా. కానీ చిన్నగా వేసుకుందాం అనుకున్నాను ఒకటే, ఇడ్లీ కూడా కొంచెం రెండు ఉన్నాయన్నమాట. సో కానీ అదేమో పిండి ఎక్కువైపోయి వెడల్పు దోశలాగా వేసేసిన చూడండి, మొత్తం వెడల్పు అయిపోయింది కదా, కొంచెం పలచగా వస్తుంది అనమాట. అయినా బాగానే ఉంటుంది. ఇంకా దానిపైన కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అట్లా వదిలేయాలి. చూడండి ఇంకా ఇడ్లీలు కూడా ఉన్నాయి కానీ ఇంకా ఒక 2 ఇడ్లీలు వేసుకొని ఒక ఊతప్ప వేసుకొని తిందామని ఇంకా ఇడ్లీలు కూడా పెట్టుకున్నాను అనమాట నేను. ఇంకా ఇది అది మస్తు ఎక్కువైపోయింది నాకైతే. ఇది పెద్దగా వచ్చింది కానీ నేను యాక్చువల్గా చిన్నగా వేసుకుందాం అనుకున్నా కానీ చాలా పెద్దగా వచ్చింది చూడండి, దోశలాగా అయిపోయింది. కానీ మందంగా వస్తుంది కదా, అందుకని ఎక్కువైపోయింది అనమాట. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా మిగిలిన పిండి, ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టి అన్నీ ఎక్కడెక్కడ సర్దేసిన తర్వాత టీ పెట్టుకొని అయితే తాగుతున్నాను చూడండి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత పూజ కూడా అయిపోయింది కదా, ప్రశాంతంగా ఇలా బయట కూర్చొని టీ తాగుతుంటే మంచిగా అనిపిస్తుంది. వెదర్ కూడా చల్లగా ఉందన్నమాట, మంచిగా చల్ల గాలి వస్తుంది. ఇంకా టీ తాగిన తర్వాత నేనైతే అంతకుముందే మిషన్లో బట్టలు వేసి ఉంటాను అనమాట. ఇంకా అవైతే అయిపోయింది, తీసి ఎండేస్తున్నా. వెదర్ అయితే చల్లగా ఉంటుంది కదా, అసలు బట్టలు కూడా సరిగా ఆరట్లేదు అనమాట. అంటే వర్షం రావట్లేదు, ప్లస్ ఎండ కూడా ఎక్కువ రావట్లేదు అనమాట, మోడంగా ఉంటుంది. ఇంకా అవైతే ఎండేసిన తర్వాత మా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా తింటారని చెప్పేసి పనంతా అయిపోయినాక నేనైతే అటుకులు తాలింపు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు వర్షాకాలం కదా, పిల్లలు తింటారు అంటే ఈవినింగ్ ఇది కావాలి అది కావాలని అడగకుండా ఇట్లా చేసి పెట్టామనుకోండి, ఒక వారం 10 రోజులు అలా పొద్దుపోతుంది అని చెప్పేసి స్నాక్స్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే అటుకులని పెద్ద కడాయి పెట్టుకొని దాంట్లో వేయించుకోవాలి. ఏం ఆయిల్ గిట్ల ఏమి వేయొద్దు. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇట్లా మంచిగా వేయించుకోవాలన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అయ్యేలాగా చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, అటుకులు కలర్ చేంజ్ అవ్వాలి. అలాగే ఇట్లా చేయితో నలిస్తే మంచిగా తొందరగా ఇట్లా విరిగిపోవాలన్నమాట, అంటే క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఇంకా అలా వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఒక 5-6 గరిటెలు అంత వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దాంట్లోనే ఒక 2 వెల్లుల్లి గడ్డలు కచ్చపచ్చ నలుగొట్టుకున్న పొట్టుతోనే అలానే వేసుకోవాలన్నమాట. వేసుకొని కొంచెం మంచిగా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అట్లనే ఒక స్పూన్ ఆవాలు వేసుకొని ఇలా కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలు కొంచెం ఇలా వేగిన తర్వాత పల్లీలు అయితే వేసుకోవాలి. నేనైతే పల్లీలు కొంచెం ఎక్కువే వేసుకున్నాను. పల్లీలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. స్టవ్ని అయితే సిమ్లోనే పెట్టుకోవాలి. పల్లీలు మంచిగా వేగాలన్నమాట, అంటే లోపల దాకా మంచిగా క్రిస్పీ క్రిస్పీగా అయ్యేలాగా మాడిపోవద్దు, అలాగని బాగా పచ్చి పచ్చిగా కూడా ఉండొద్దు అనమాట. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఇలా చీలికల్లాగా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ బాగా వేగాలన్నమాట. మొత్తం అవన్నీ క్రిస్పీగా అయిపోయేలాగా నేను చూపిస్తాను. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. నేనైతే కరివేపాకు ఎక్కువ వేసుకున్నా. ఇందులో కరివేపాకు ఎక్కువ వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది, అంటే టేస్ట్ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది కరివేపాకుది. అంటే అది కూడా కరివేపాకు కూడా ఇలా పొడి పొడిగా క్రిస్పీగా అయితే చూడండి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా కలర్ అంతా. కరివేపాకు కూడా బాగా వేగాలన్నమాట. ఇలా చేతితో నలిపితే విరిగిపోయేలాగా. ఇంకా అలా వేగిన తర్వాత నేనైతే ఒక 2 గుప్పలు పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది వేసుకున్నాను అనమాట. ఇవన్నీ మంచిగా వేగాలి. స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అన్నీ మంచిగా కలర్ చేంజ్ అయినాయి కదా. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే ఎక్కువ వేయొద్దు, ఇది ఏంటో తొందరగా సాల్టీగా అనిపిస్తుంది అనమాట. అందుకని కొంచెమే వేసుకోవాలి. తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడైతే మనం ముందుగా అదేంటి వేయించి పక్కన పెట్టుకున్నాం కదా అటుకులు, ఇంకా అవి వేసుకోవాలన్నమాట. ఇంకా కొందరు అయితే ఎలా అంటే మొత్తం అటుకులను ఆయిల్లోనే తీసి వేస్తారనమాట, డీప్ ఫ్రై చేస్తారు. అట్లా చేస్తే ఆయిల్ ఆయిలీగా ఉంటుంది, మనకు తొందరగా డైజెషన్ అవ్వమన్నమాట. అందుకని ఇలా అటుకులను ముందే వేయించి కొంచెం ఆయిల్లో అవన్నీ వేయించుకొని పెట్టుకుంటే మస్తు టేస్టీగా బాగుంటాయి అన్నమాట. నేనైతే ఎప్పుడు చేసినా ఇలానే చేస్తా. చూడండి ఇప్పుడు అటుకులన్నీ వేసుకున్నాం కదా, మొత్తం మంచిగా కలిసేలా కలుపుకోవాలి. అడుగెల్లా తీస్తూ స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని ఇదంతా చేసుకోవాలన్నమాట. లేదంటే తొందరగా మాడిపోవడము ఇట్లా జరుగుతుంది. అందుకని స్టవ్ను సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా ఈ విధంగా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా కలుపుకుంటే టేస్టీ టేస్టీ అటుకుల తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఈ అటుకుల్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఒక 1 మంత్ వరకు తినొచ్చు అనమాట. పిల్లలు ఇంకా రెగ్యులర్గా రోజు తింటూ ఉంటే అది తొందరనే అయిపోతాయి అనుకోండి, కానీ ఒక 1 మంత్ వరకు అయితే నిల్వ ఉంటాయి అనమాట. ఇంకా డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్ లాగా ఇవ్వచ్చు, ఇష్టంగా తింటారనమాట. ఇంకా అట్లనే స్కూల్లో కూడా పంపించవచ్చు అనమాట స్నాక్స్. అప్పుడు అంటే మనం అప్పటికప్పుడు ఏమైనా చేసి పెట్టాలంటే మనకు టైం ఉండనప్పుడు ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా అయిపోతుంది కదా. సో నేను చేసిన ఈ అటుకుల తాలింపు మీకు ప్రాసెస్ నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చూస్తుంటే కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. నువ్వు చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.